ఇదేంటి, కొబ్బరి నూనె డబ్బాతోటి సంక్రాంతికి ముగ్గులు వేసుకోవచ్చా? అది ఎట్లా పాసిబుల్ అవుతుంది? కంపల్సరీ కాదు అనుకునే వాళ్ళకు ఫుల్ వీడియో ఛానల్లో అప్లోడ్ చేసిన, ఇంట్రెస్ట్ ఉంటే చూసి ట్రై చేయండి. ఈ సంక్రాంతికి అక్కలకి చెల్లెళ్ళకి ఈజీగా ముగ్గులు వేసుకునే విధంగా కొబ్బరి నూనె డబ్బాతోటి రూపాయి ఖర్చు లేకుండా గిరకనైతే తయారు చేసేసిన, ఫుల్ వీడియో ఛానల్లో అప్లోడ్ చేసిన. ఈ సంక్రాంతికి ఇలా గీతల ముగ్గులు వేయరాని వాళ్ళ కోసం అయితే ఈ కొబ్బరి నూనె డబ్బాతో చేసిన గిరక అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎంత సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఖాళీగా పడేసిన నూనె డబ్బాతోటి ఈ విధంగా ముగ్గు గిరక అయితే చేసుకొని వేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి ముగ్గు పోటీలో పాల్గొనే అక్కలకి చెల్లెళ్ళకైతే ఈ ఖాళీ కొబ్బరి నూనె డబ్బాతో చేసిన ముగ్గు గిరక అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేసిన, ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని ఫాలో కండి. Thank you friends.